Welcome to KTV. ఇప్పుడు కడప జిల్లా రాజకీయాలలో ఒక వార్త అందరినీ అటెన్షన్ చేస్తోంది. అధికార పార్టీలో బద్వేలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్పుపై గుసగుసలు పతాక స్థాయికి చేరాయి. నిజంగా బద్వేలులో అధికార పార్టీలో ఇన్ఛార్జ్ మార్పు ఖాయమా? బిజివేముల కుటుంబాన్ని కాదనుకునే స్థితిలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఉందా? ఎన్నికలు సమీపంలో కూడా లేనప్పుడు ఇన్ఛార్జి మార్పుపై అధిష్టానం ఎందుకు ఫోకస్ చేసినట్లు? Watch the story. Badvel నియోజకవర్గ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే బిజివేముల కుటుంబ ప్రస్తావన లేకుండా మాట్లాడడం అనేది సాధ్యం కాని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి బిజివేముల కుటుంబం సైకిల్ పార్టీలోనే ఉంది. దివంగత నేత బిజివేముల వీరారెడ్డి తెలుగుదేశం పార్టీలో మంత్రిగా పనిచేశారు. తర్వాత ఆయన కుమార్తె విజయమ్మ శాసనసభ్యురాలుగా బద్వేలుకు సేవలందించారు. బద్వేలు రిజర్వ్డ్ స్థానంగా మారిన తర్వాత బిజివేముల కుటుంబ ప్రాధాన్యత రోజు రోజుకు తగ్గుతూ వస్తున్న మాట వాస్తవం. విజయమ్మ తర్వాత రాజకీయ వారసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి రితీష్ రెడ్డి పార్టీని పూర్వ వైభవం తీసుకురావడానికి అనేక వ్యూహాలను రచించడంతో పాటు పార్టీని బలోపేతం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. పార్టీని బలోపేతం చేయడానికి, నియోజకవర్గాన్ని అభివృద్ధి బాట పట్టించడానికి రితీష్ రెడ్డి గతంలో పాదయాత్రలు కూడా నిర్వహించారు. కానీ రితీష్ రెడ్డిని ఎప్పటికప్పుడు అసమ్మతి వర్గం వెనక్కి నెట్టడానికి చేయని ప్రయత్నం అంటూ లేదు. అసమ్మతి వర్గంపై అధిష్టానం కూడా సీరియస్గా చర్యలకు ఉపక్రమించకపోవడంతో బద్వేలులో పార్టీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు తయారైంది. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్లు అసమ్మతి సెగకు తోడు శాసనసభ ఎన్నికల్లో టికెట్టు టీడీపీకి కాకుండా కమలం తన్నుకుపోయింది. కమల వికాసానికి రితీష్ ఎన్ని నీళ్లు పోసినా అసమ్మతి వర్గం కమలానికి ఉన్న ఒక్కొక్క రేకును పీగుతూ ఎన్నికల నాటికి కమలాన్ని కాడగా మార్చేశాయి. దీంతో ఇక్కడ వైసీపీ జెండా పాతేసి శాసనసభలో ఆ పార్టీ నుంచి డాక్టర్ సుధా అడుగుపెట్టారు. ఎన్నికల సమయంలో మయన్మార్లో జరిగినటువంటి దాడుల ప్రభావం కూడా దళితులు ఎక్కువగా ఉండే బద్వేలులో వైసీపీకి అనుకూలించి వైసీపీ గెలుపుబాట పట్టింది. ఇన్ని కారణాలను వదిలిపెట్టి ఓటమికి బాధ్యుడుగా రితీష్ని చేయడంతో అసమ్మతి వర్గం కొద్దిగా సక్సెస్ అయిందనే చెప్పుకోవచ్చు. రితీష్ స్థానంలో సూర్యనారాయణ రెడ్డికి పగ్గాలు ఇస్తున్నారన్న అంశంలో సూర్యనారాయణ రెడ్డి శక్తి సామర్థ్యాలపైన ఇప్పుడు బద్వేలులో చర్చ నడుస్తోంది. అట్లూరు మండలానికి చెందిన నాయకులలో సూర్యనారాయణ రెడ్డి ఒకరు. ఇక్కడ పార్టీ కోసం బాగా కష్టపడే మునిరెడ్డి లాంటి నాయకులకు కూడా ఈ మండలంలో కొదవలేదు. మండలంలో 3 వర్గాలుగా ఉన్న పార్టీని ఏకతాటిపైకి తేవడంలో సక్సెస్ రేటు లేని సూర్యనారాయణ రెడ్డి 7 మండలాలతో పాటు మున్సిపాలిటీ క్యాడర్ను నడిపించగలడా అన్న ప్రశ్న తెలుగు తమ్ముళ్లలో ఉంది. ఆర్థికంగా బలంగా ఉండటం మినహా నియోజకవర్గంలో క్యాడర్తో పరిచయాలు కూడా పెద్దగా లేని సూర్యనారాయణ రెడ్డికి బాధ్యతలు ఇవ్వడం అనేది సాహసంతో కూడిన పని అంటారు ఆ నియోజకవర్గానికి చెందిన ఒక బీసీ నేత. తెలుగుదేశం పార్టీ ప్రకటిస్తున్నటువంటి నామినేటెడ్ పదవులలో ఎస్సీలకు మొండి చేయి చూపడం కూడా బద్వేలులో టీడీపీ ఓటమికి కారణంగా చెబుతుంటారు అక్కడి తెలుగు తమ్ముళ్ళు. బెంగళూరులో వ్యాపారాలు చేసుకునే సూర్యనారాయణ రెడ్డి ఇంత అసమ్మతి వర్గమున్న బద్వేలు నియోజకవర్గ బాధ్యతలను ఎలా నిర్వర్తిస్తాడు అన్నటువంటి సందేహాల నడుమ పార్టీ కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారు. బిజివేముల కుటుంబాన్ని కాదని ఒక మండల స్థాయి లీడర్గా ఉన్న సూర్యనారాయణ రెడ్డికి పట్టం కడితే పార్టీకి భవిష్యత్తు ఉండదనే ఆందోళన పార్టీ కార్యకర్తల్లో నెలకొని ఉందంట. నారా లోకేష్ యువగళం స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా యువ నాయకత్వం తెలుగుదేశం పార్టీలో కీలక బాధ్యతలను నిర్వహిస్తోంది. కడప జిల్లా విషయానికొస్తే జమ్మలమడుగు భూపేష్ రెడ్డి, బద్వేలులో రితీష్ రెడ్డి, పులివెందులలో బీటెక్ రవి లాంటి యువ కెరటాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో భవిష్యత్ నేతలుగా వెలుగొందుతున్నారు. ఈ దశలో రితీష్కి కాకుండా మరొక నేతకు పట్టం కడితే యువ నాయకుల ఆశలపై నీళ్లు చల్లినట్లు అవుతుందని కూడా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. బద్వేలు నియోజకవర్గంలో జరుగుతున్న ఇన్ఛార్జి మార్పు అంశం ఊహాగానాలుగానే తేలుస్తోంది పార్టీ అధిష్టానానికి దగ్గరగా ఉన్నటువంటి టీడీపీ హైకమాండ్. సమీప దూరంలో కూడా ఎన్నికలు లేనప్పుడు ఇన్ఛార్జి మార్పు ఎందుకు చేస్తారన్నటువంటి వాదన కూడా నిజం లేకపోలేదు. చూడాలి మరి ఈ గుసగుసల వెనుక ఎవరున్నారు, అసలు వాస్తవం ఏమిటో అధిష్టానం త్వరలో తేలిపితే కానీ బద్వేలులో సైకిల్ జోరు పెరగకపోవచ్చు.